జై భవానీ, జై జై భవానీ. ఈరోజు అమ్మకి నైవేద్యం వండడం కొంచెం లేట్ అయిందండి. ఎందుకంటే అమ్మవారి దగ్గరికి ఈ రోజున కాలినడకన నడుచుకుంటూ వెళ్ళామండి. అందుకనే కొంచెం లేట్ అయింది. తిరిగి వచ్చేసరికి ఇంటి దగ్గర నుంచి మాకు సుమారు 6 కిలోమీటర్లు అయితే వస్తుందండి పెద్దమ్మ తల్లి గుడి జగన్నాథపురము. ఇంకా పొద్దున్నే 6 గంటలకి స్టార్ట్ చేసాము. పార్వతమ్మ గారి సంకల్పంతో అయితే తను దసరా రోజు వెళ్దాము అంటే అమ్మ లేదు ఇవాళ వెళ్దామన్నారు పార్వతమ్మ భవానీ గారు. సరే వెళ్దామని వెళ్ళాము. 6 గంటలకి వెళ్తే 7:45 అలా చేరుకున్నాము అమ్మవారి గుడి దగ్గరికి అయితే. ఇంకా తిరిగి వచ్చేసరికి ఇంటికి మళ్ళీ 9 అయితే అయ్యిందండి. వెళ్ళేటప్పుడు కాలినడకన వెళ్ళాము, వచ్చేటప్పుడు మాత్రం ఆటోకే వచ్చాము. ఇంకా నైవేద్యం అయితే ఈరోజు అమ్మవారికి కొబ్బరన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారము. ఈరోజు కొబ్బరన్నం అయితే అమ్మవారికి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఎప్పటిలాగానే ఇంట్లో నిత్య పూజ చేసుకొని ఇంకా అమ్మవారికి అయితే ఇప్పుడు కుంకుమార్చన చేసి ప్రసాదము నైవేద్యం అయితే సమర్పించాలండి. ఇంకా కాలినడకన వెళ్ళడం అయితే మొదటిసారండి. అంటే అలవాటే, కోలాటం చేస్తూ ఎన్ని కిలోమీటర్లైనా వెళ్తాం కాబట్టి అలవాటే. కాకపోతే పెద్దమ్మ తల్లి గుడికి అయితే కాలినడకన ఎప్పుడు వెళ్ళలేదండి. ఇంకా ఇంట్లో నిత్య పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. తిరిగి వచ్చిన తర్వాత వెళ్ళేటప్పుడు అయితే అమ్మవారి దగ్గర దీపం వెలిగించి 2 పువ్వులు అక్షంతలు వేసి అయితే వెళ్ళాను. ఇప్పుడు అమ్మకి కుంకుమార్చన చేసి ప్రసాదం నైవేద్యం సమర్పించాలి. ఇంకా మా ఇంట్లో అయితే నాకు ఒక్కొక్కరు ఒక్కొక్క హెల్ప్ అయితే చేస్తున్నారండి. ఇంకా నాదైతే మొత్తం పూజ పనులోనే ఉంటున్నాను. కుంకుమార్చనలు అమ్మవారికి నైవేద్యం చేసుకోవటం అంతే. ఇంకా ఈ 9 రోజులు అమ్మే రప్పించుకుంది వారిని. జై భవానీ, జై జై భవానీ.